Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల payasam అండి. ఉండ్రాలు బెల్లం payasam తో కాకుండా ఒకసారి ఇలా ఉండ్రాలు సేమియాతో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. డిఫరెంట్గా చాలా బాగుంటుంది payasam అనేది. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల payasam ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగానే ఒక 2 కప్పుల సేమియాని నెయ్యి వేసి వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ అంత చక్కెర, హాఫ్ స్పూన్ అంత యాలకుల పొడి, కొంచెం సాల్ట్ వేసి గోరువెచ్చటి నీళ్ళతో కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచాలండి. 10 నిమిషాల తర్వాత పిండి అనేది చక్కగా నానుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రల్లాగా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఉండ్రల్లాగా చేసుకోవాలి. పిండిని కలిపే ప్రాసెస్ని వీడియో తీయలేదండి, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇలానే మిగతా పిండిని కూడా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ నార్మల్ హీట్ కాగానే ఇందాక ఉండ్రల్లాగా చేసుకున్నాం కదా, ఈ ఉండ్రాల్ని ఈ వాటర్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మన ఉండ్రాలు అనేది గట్టిగా మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. చిక్కటి పాలను తీసుకోవాలండి. ఒక 2 గ్లాసుల పాలను తీసుకోవాలి. ఇలా చిక్కటి పాలను తీసుకుంటే మనకు payasam అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే కొంచెం చిక్కటి పాలనే తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరొక 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత సేమియాను వేసుకోవాలండి. మరీ ఎక్కువగా మరిగించడం అవసరం లేదు పాలని. కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండగట్టిపోతుంది సేమియా అనేది. ఇలా సేమియా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి చక్కెరని తీసుకుందాం. ఒక కప్పు చక్కెర తీసుకుంటే సరిపోతుందండి మనం తీసుకున్న payasam నికి. చక్కెర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరగా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మనకు సేమియా ఉండ్రాల payasam అనేది రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. జీడిపప్పు, కిస్మిస్లను వేయించుకున్నాను నేనైతే. మీ దగ్గర ఏముంటే వాటినే వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వినాయకునికి నైవేద్యంగా పెట్టేయడమేనండి సేమియా payasam ని. చాలా సింపుల్గా ఇలా చేసుకోండి ఒకసారి డిఫరెంట్గా ఇలా ఉండ్రాలు సేమియాతోటి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.